ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ సీనియర్ నేత, సో చావు బ్రతుకుల మధ్య కాంగ్రెస్ సీనియర్ నేత డిఎల్ అయితే ఉన్నారు. నిజామాబాద్ ఎంపీ, మాజీ ఎంపీ డి శ్రీనివాస్కు అస్వస్థతకు అయితే గురయ్యారు. దీంతో ఆయన కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ యూరినరీ ఇన్ఫెక్షన్తో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఐసీయూలో చేర్చినట్లు సమాచారం. తండ్రి అనారోగ్యం విషయాన్ని ఎంపీ అరవింద్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించారన్నమాట. మా నాన్న డి శ్రీనివాసరావు తీవ్ర అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారని తెలిపారు. ప్రస్తుతం డిఎస్కు డాక్టర్లు చికిత్స అందిస్తున్నారని కూడా వెల్లడించడం అయితే జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా కొనసాగిన డి శ్రీనివాసరావు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగాను పనిచేశారు. అనంతరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడటంతో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అయితే కొంతకాలంగా ఆ పార్టీకి దూరంగా ఉన్నారు. రాజకీయాల్లో ప్రస్తుతం ఆయన క్రియాశీలకంగా అయితే లేరు. దీనికి ఆయన అనారోగ్యం కారణమే సమస్యలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈయన పరిస్థితి ఇప్పుడు సీరియస్గా ఉందన్నమాట. అంటే చావు బతుకుల మధ్య పోరాటం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.